గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ మండపేట శాసనసభ్యులు వేగుళ్ల జోగేశ్వరరావు అన్నారు. తూర్పుగోదావరి జిల్లా మండల కేంద్రం కపిలేశ్వరపురం గ్రామంలో నూతనంగా నిర్మించనున్న ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ భవన నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. మండపేట నియోజకవర్గాన్ని రాజమహేంద్రవరంలో విలీనం చేయడంలో స్థానిక ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు చేసిన కృషి ఎనలేనిదని పలువురు నాయకులు కొనియాడారు. ఈ సందర్భంగా గ్రామస్తులు, కూటమి నాయకులు ఆయనను ఘనంగా సన్మానించి సత్కరించారు.
ఆ గర్భంలో కూడా నచ్చింది వెళ్ళలాగా ఈతకి తీసుకోండి ముందు, ఈతకి తీసుకోండి ముందు.
మధ్యలో యా ఫలనీర్యా ఫల ఈ మధ్యలో యా ఫలనీర్యా ఫల పుష్పాయాశ్చ పుష్పనేః బృహస్పతి ప్రసూత తిథివార నక్షత్ర లగ్న హోరా ద్వేకానానవాంస ద్వాదశాంస వింశాంస త్రింశదంశకానాం నిరంతరమనుకూలా సర్వే గ్రహాశ నక్షత్ర శుభ ఏకాదశ స్థాన ఫలద సుప్రీతా సుప్రసన్న సుముహూర్త వరదా భవంతు.
మధ్యలో రెండు చేతిలో పెట్టుకోండి. కుడికాయలు పెడితే దిగండి, అక్కడ పెట్టండి. మేస్త్రి గారు ఎవరు? మేస్త్రి గారు ఎవరు? చట్నీ మీద ప్రియంచమే సోమనచ్చమే భద్రంచమే. ఇది ఆ పక్కనే పెట్టండి. ఈతకి తీసుకుని ఆ పక్కన పెట్టండి. చంచమే ప్రియంచమే అని ఇది ఈ పక్కన పెట్టండి. వీరంచమే లయంచమే మృదంచమే సంచమే దీవాదశమే నమస్కారం చేసుకుని అలాగే వాసుదేవతాభ్యోను నవధాన్యాలు వేయండి.
శుభముహూర్తకాలే అత్యంత సూర్యాదీనాం గ్రహాణం అత్యంతానుకూల్యత ఫలసిద్ధిరస్తు.
దాంట్లో సూర్యాదీన మూడు వాటి మీద వేయండి. అలాగే వాసుదేవతాభ్యో అనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి అర్ధంచ మే మృతంచ మే యక్ష్మంచ మే నామయచ్చ మే జైవాదశ్చ మే దీర్ఘాయుష్మంచ మే నమిత్రంచ మే భయంచ మే సుఖంచ మే శయనంచ మే శోషా చ మే సుదినంచ మే ఊర్చ మే సునృతా చ మే పయశ్చ మే రసశ్చ మే ఘృతంచ మే మధుచ మే సగ్ధిశ్చ మే సపీనిశ్చ మే కృషిశ్చ మే వృష్టిశ్చ మే జైత్రంచ వాద్భిత్యం చ మే మన్యశ్చ.
దేవాదశమే దీర్ఘాయుష్మంచమే మిత్రంచమే భయంచమే సుఖంచమే సాక్షుమే సుఖంచమే. ఓం శాంతి శాంతి శాంతి. నారికేళ సహిత ఫలోదక స్థానం సమర్పయామి. ఫలోదక స్థానాంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. సూర్యనారాయణ దేవత.
ఎమ్మెల్యే గారు ఈ చిరు సత్కారానికి వచ్చినందుకు మా గ్రామ ప్రజల తరపున నమస్కారం. ఈ చేసిన కృషి ఎంతో ఒకే ఒక్కటి సినిమాలో.
ఏంటన్నది ఒకసారి మనందరం కూడా ఆలోచించుకోవాలి. ఈవేళ కూడా మరి ఆ వేళ మన నోటిఫికేషన్ వచ్చింది. మరి మనకి వెంటనే ఒక ప్రెస్ మీట్ పెట్టి మన అమలాపురంలోనే ఉన్నాం కాదని ఎవరన్నారు? ఎవరన్నా అన్నామా? అమలాపురం పార్లమెంట్లోనే ఉన్నాం. ఇవాళ కూడా 2034వ సంవత్సరం మళ్ళీ ఎన్నికలు వచ్చే వరకు 7 నియోజకవర్గాలు.
తెలుసు. నేను సత్యనారాయణ గారు ఉన్నప్పటి నుంచి కూడా మన రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న వాళ్ళు, అలాగే మన ఎంతసేపు కూడా మన రాజమండ్రితోనే అవినాభావ సంబంధాలు ఉండేవి. కానీ మొన్న బైఫర్కేషన్ అప్పుడు మనం అమలాపురం జిల్లాలోకి వెళ్ళడం, అలాగే మన పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ కూడా అమలాపురం జిల్లాలో ఉండడం వల్ల మనకి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ప్రతి ఆఫీస్కి వెళ్ళడానికి కానీ, కలెక్టర్ గారికి కానీ.
కాబట్టి ఈ రకంగా మనం మన గ్రామం తరఫున సత్కరించుకోవాలని నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషకరం. అలాగే నిన్న చాలా అరుదైన సంఘటన జరిగింది. నేను గుంటూరు బైబిల్ మిషన్ మహాసభకు వెళ్ళడం, ఆ సభలో పాస్టర్ గారు, గుంటూరు పాస్టర్ గారు రాఘవేంద్ర గారు VIP లాంచ్లో నన్ను కూర్చోబెట్టి.
కార్యక్రమాన్ని పెట్టినందుకు మన కపిలేశ్వరం సోదర సోదరీమణులకి, ఉద్యోగస్తులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వేదికను అలంకరించిన అన్ని పార్టీల నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ, మరి మనం తూర్పుగోదావరి జిల్లాలో తిరిగి మనం వెళ్తున్నందుకు మొన్న కౌన్సిల్ మీటింగ్లో ఒక వైఎస్ఆర్ కౌన్సిల్ గారు, వైస్ చైర్మన్ గారు నారాయబాబు గారు ఏమన్నారంటే, తప్పిపోయిన బిడ్డని తిరిగి తల్లి దగ్గరికి వెళ్తే ఆ తల్లి ఎంత ఆనందపడుతుందో.